Hi friends, good morning అండి అందరికీ.
ఆఫ్టర్నూన్ అయిపోయింది మేడం అంటున్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అయిపోయిందట. ఎందుకంటే యనమలకు వస్తే టైం అసలు తెలియదండి. మరి ఎండి గారు, సిరి మేడం ఏం మంత్రం మాయ వేస్తారో తెలియదు. 1 అవర్లో వెళ్ళిపోవాలి, హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోవాలి అని ప్లాన్ చేసుకుని వస్తాను నేను ఎప్పుడు కూడా. లంచ్ చేసి 4-5కి మళ్ళీ దీపాల వేళకి ఇంటికి వెళ్తూ ఉంటాం అనమాట. పుట్టింటికి వెళ్ళినట్టు ఉంటుంది. ఎండి సార్ కూడా చాలా అభిమానంగా ప్రతి అకేషన్ని కూడా గుర్తు చేస్తూ ఉంటారు. చాలా సంతోషం sir, thank you, thank you so much. Morning నేను ప్రిపేర్ అవుతూనే ఉన్నాను, నాకు ఎవరు గుర్తు చేయక్కర్లేదు. యనమల ఫంక్షన్ అంటే ఫస్ట్ టైం కూడా నేను ఒక విధంగా పిలవని పేరంటానికే వచ్చాను. నవంబర్లో నేను ఎంటర్ అవ్వడం జరిగింది. మీ అందరికంటే కూడా జూనియర్ మోస్ట్ అనుకుంటున్నాను. కానీ యనమలతో ప్రయాణం ఒక్క ఐడియా మీ జీవితాన్ని మార్చేస్తుంది అంటారు కదా. ఎండి సార్ నవ్వకండి, నవ్వకండి సార్, మీరు చూస్తే భయం మాకు. ఆ విధంగా
ఈ రోజు మనకి ఎండి సార్తో పని లేదు, ఎందుకంటే మనదే ఎక్కువ. చూడండి మన స్ట్రెంత్ ఎంత ఉందో.
లేదు లేదు, మేమైతే ఎండి సార్ పక్షమేనండి, మా తమ్ముడు ఆయన. అందువల్ల విని వరకు సరిపోలేం మేము.
మీరు ఒకటి మర్చిపోయినట్టున్నారు ఆంటీ, ప్రతి ఒక్క మగాడి విజయం వెనుక ఒక ఆడది ఉంటుంది.
అవునవును, అవి ఒప్పుకున్నామండి, వాటికైతే ఒప్పుకున్నాం సార్. ఓట్స్ ఎక్కువ ఉన్నాయి, మెజార్టీ వాళ్ళు ఉన్నారు కనుక వాళ్ళకైతే ఒప్పేసుకుంటున్నాం. Thank you madam, Siri madam. Exactly నిజంగా మేడం సార్ అయితే చేసేది ఏమో తెలియదు కానీ మేడం చేస్తున్నది అయితే నిజంగా చాలా అమూల్యమైన సేవలండి. ఒక పక్కన ఇల్లుని, ఒక పక్కన ఈ బిజినెస్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మనందరికీ రిమైండర్స్ అన్ని విధాలుగా చేస్తూ మళ్ళీ ఏ విధమైన విసుగు విరామం లేకుండా అంత చిన్న ఏజ్కి అంత హుందాగా ఉంటా ఉంటారు. నాకే ఆశ్చర్యం వేస్తుంది. Really great madam. అంటే ముఖస్థుతి నాకు ఇష్టం ఉండదు, ఎవరిని ముఖం మీద నేను పొగడను. ఎందుకంటే పొగడాల్సి వస్తుందంటే పొగడకుండా ఉండలేకపోతున్నాము. నాకు అంత గొప్పగా మాట్లాడడం రాదండి, నేను తెలుగు టీచర్ని. అందువల్ల ఏంటంటే పిల్లల్ని ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం, కట్టే కొట్టే తెచ్చే సింపుల్గా మాట్లాడాడు. 40 మినిట్స్లో క్లాస్ కంప్లీట్ చేసి బెల్ అయ్యేసరికి గౌరవంగా బయటకు వెళ్ళిపోవడం అలవాటు. ముక్కుసూటి మనుషులు అనమాట. అందువల్ల చాలా సంతోషంగా ఉంది. ఈ యనమల వారి లాస్ట్ ఇయర్ గోరింటాకు సంబరాలను నేను మిస్ అయ్యాను. తర్వాత మొన్న అనుకోకుండా గాయత్రి గారి ఇంట్లో కూడా ఒక అకేషన్ వచ్చింది.
మేడంకి వీడియో తీసి
నాకు కూడా ధర్మ సందేహం వచ్చింది. ఆ రోజు ఒక ఇంట్రెస్టింగ్ మెడిటేషన్ క్లాస్ అటెండ్ అయ్యేది ఉంది. ఆల్రెడీ మా అబ్బాయి ఫిక్స్ చేసాడు అడ్వాన్స్ బుకింగ్.
మేడందే సెల్ తీయమన్నారు.
అది మిస్ చేసుకోవడానికి కారణం ఏంటంటే ఎలాగో యనమలలో మళ్ళీ ఎంజాయ్ చేస్తాం కనుక ఆ ఆపర్చునిటీ కానీ అక్కడ వెళ్ళాను అనమాట. కానీ ఇవాళ అయితే ఎట్టి పరిస్థితుల్లో మానకూడదు అనుకున్నా. ఇవాళ కూడా డైలమా వచ్చింది. మార్నింగ్ ఎండి సార్ అయితే గుర్తు చేశారు, ఇంకా అమ్మో బాగుండదు బాగుండదు ఈ ఎంజాయ్మెంట్ మిస్ కాకూడదని తొందరగా వచ్చేసాను. Thank you, thank you so much. మీరందరూ కూడా బాగా ఎంజాయ్ చేయాలి, తర్వాత ఎర్న్ కూడా చేయాలి. నేను అనుకోకుండానే సరదాగా ఇంట్రెస్టింగ్గా వచ్చాను, ఎంజాయ్ చేయడానికి అని వచ్చాను, ఎర్నింగ్ కూడా చేశాను, అవార్డు కూడా తీసుకున్నాను. చాలా సంతోషం. Thank you so much sir.
లేడీస్కి ఇంత మాత్రం గౌరవం లభించడం అన్నది చాలా గ్రేట్. ఈవెన్ హౌస్ వైఫ్స్ కూడా మన యనమలలో ఈ విధంగా బ్రైట్ అవ్వడం, స్టేజ్ ఎక్కి మాట్లాడగలగడం, తర్వాత ప్రతి వీక్ థర్స్డే మీటింగ్స్లో పార్టిసిపేట్ చేయడం, ఇవన్నీ గ్రూప్లో చూస్తూ ఉంటాం. చాలా సంతోషం కలుగుతూ ఉంటుంది. నా అనుభవంలో నేను ఫస్ట్ మీటింగ్కి వచ్చినప్పటికీ తర్వాత మీటింగ్లోనూ వాళ్ళ యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ అవ్వడం అయితే మట్టుకి నేను బాగా అబ్జర్వ్ చేశాను. టీచర్ని కదండి, బాగా ఎదురు వాళ్ళని స్క్రూటినీ చేస్తూ ఉంటాం. మమ్మల్ని మేము చూసుకోము, ఎందుకంటే మిర్రర్ కావాలి కదా. అందువల్ల అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఓ ఆ మేడమేనా ఈ మేడము అని అనుకుంటూ ఉంటాం అనమాట. అయితే జేపీ గారికి అయితే ఏ ట్రైనింగ్ అక్కర్లేదు, ఆవిడ ఆల్ రైట్. అందువల్ల సిరి మేడంకి, సార్కి మరొక్కసారి మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా అందరినీ ఇలా గ్యాదర్ చేసినందుకు thank you, thank you so much.
Thank you aunty.